నమస్తే. ఈరోజు మనస్సును కొంచెం ప్రశాంతంగా లేకుండా చేసే కొన్ని స్థితుల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా భంతేజీ అనే బౌద్ధ గురువు ఇచ్చిన ఒక ధమ్మప్రసంగం ఉంది. దాని ఆధారంగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చూద్దాం.
హా, అవును.
అంటే అసలు కోపం వస్తే దాన్ని ఎలా ఆపాలి అనే ప్రశ్నతో మొదలవుతుంది ఆ ప్రసంగం.
హ్మ్.
కాని దాంతోపాటే మనసులో ఒకచోట నిలకడలేకపోవడం, ఆ కంగారు, రెస్ట్లెస్నెస్ అండ్ వరీ అంటాం గదా, దాని గురించి కూడా లోతుగా చర్చించారు.
హ్మ్. అవును, ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన అడ్డంకులే, మనల్ని ప్రశాంతంగా ఉండనియ్యవు. ఈరోజు మన ప్రయత్నం ఏంటంటే హ్మ్, ఈ మానసిక స్థితులు ఎందుకొస్తాయో కొంచెం అర్థం చేసుకోవడం.
అవును.
వాటినెలా తగ్గించుకోవచ్చు, దానికి ఆ ప్రసంగంలో చెప్పిన ప్రాక్టికల్ టిప్స్ ఏంటో చూడటం. హ్మ్, ఆ మూలంలోకెళ్ళి అసలు విషయాలేంటో బయటకు తీద్దాం.
సరే, అయితే మొదట ఈ అశాంతి ఆందోళన దీని గురించి చూద్దామా?
హా, తప్పకుండా. ఉద్ధచ్చా కుక్కుచ్చా అంటారు దీన్ని.
అంటే మనసు ఎప్పుడూ ఒకచోట ఉండదు కదా, గతం గురించో భవిష్యత్తు గురించో ఆలోచిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
దీనిని ఒక ముఖ్యమైన అడ్డంకిగా చెప్పారు. దీనికి కారణాలు కూడా కొన్ని చెప్పారు. అంటే మనం ఏదైనా తప్పు చేశామని బాధపడటం.
హ్మ్. అది నిజంగా చేసి ఉండొచ్చు, లేదా మన ఊహ కూడా కావచ్చు.
సరిగ్గా. లేదా పనులు పూర్తి చేయలేదని మదనపడటం.
ఇంకా భవిష్యత్తు గురించి అతిగా కంగారు పడటం.
ఉదాహరణకు ఇక్కడ ధ్యానం చేస్తూనే ఇంటికెళ్ళాక ఏం చేయాలని ఆలోచించడం లాంటివి.
అవును, ఈ ధ్యాన శిబిరం తరువాత ఏం చేయాలి అని.
ఇందులో గమ్మత్తైన విషయమేంటంటే ఈ మనసు అసలు వర్తమానంలో ఉండదు.
హ్మ్.
ఇప్పుడు గతంలోంచి భవిష్యత్తులోకి, భవిష్యత్తులోంచి గతంలోకి అలా దూకుతూనే ఉంటుంది. అందుకే కదా చాలామంది దీన్ని కోతి మనసు అంటారు.
కోతి మనసు, అవును.
ఈ ప్రసంగం ప్రకారం దీనికి అసలు కారణమేంటంటే మనకి తెలివైన శ్రద్ధ లేకపోవడం అన్నమాట. అంటే దేనిమీద దృష్టి పెట్టాలో దేన్ని వదిలేయాలో తెలియకపోవడం. దీన్నే అయోనిసో మనసికార అన్నారు.
అయోనిసో మనసికార.
సరే, మరి ఈ కోతి మనసును అదుపు చేయడమెలా? దీనికి పరిష్కారముందా?
ఖచ్చితంగా ఉంది. ఆ ప్రసంగంలో ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ టెక్నిక్ చెప్పారు.
ఏంటది?
ఇప్పుడు ఈ క్షణంలో ఏం జరుగుతోందో దానిమీదే దృష్టి పెట్టడం.
ఓ
అసలు బౌద్ధ భిక్షువులు అంత ప్రశాంతంగా ఎలా ఉంటారు అంటే వాళ్ళు గతం గురించి బాధపడరు, భవిష్యత్తు గురించి దిగులుపడరు.
హ్మ్.
కేవలం ఇప్పుడేం చేస్తున్నారో దానిమీదే ఉంటారు. ఇదే వాళ్ల ప్రశాంతతకు రహస్యమని ఆ ప్రసంగంలో గట్టిగా చెప్పారు.
వినడానికి బావుంది, కానీ ఆచరణలో కొంచెం కష్టమేమో. మనసాగదు కదా.
అందుకే దానికోసం ఒక ప్రాక్టికల్ పద్ధతి కూడా వివరించారు. శ్వాసను లెక్కించడం.
శ్వాసను లెక్కించడమా? అది చాలామంది చెప్తారు కదా.
అవును, కాని దీన్ని ఎలా చెయ్యాలో కొంచెం వివరంగా చెప్పారు. ముందు గాలి లోపలికి పీల్చి బయటకు వదిలాక ఒకటి అని మనసులో అనుకోవాలి. అలా పది వరకు నెమ్మదిగా గమనిస్తూ.
సరే, ఒకటి నుంచి పది వరకు.
ఆ తర్వాత మళ్ళీ ఒకటి నుండి తొమ్మిది వరకు.
ఓ, వెనక్కి రావాలా?
అవును, తర్వాత ఒకటి నుండి ఎనిమిది, అలా ఒకటి వరకు రావాలి.
ఆసక్తికరంగా ఉంది.
అయితే లెక్కించేటప్పుడు మనసు పక్కకి వెళ్ళిపోతుంది కదా.
అవును, సహజమే అది.
అలా వెళితే వెంటనే గమనించి ఎక్కడ ఆగిపోయామో గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఎనిమిది దగ్గర ఆగితే మళ్ళీ ఎనిమిది నుంచే మొదలుపెట్టాలి.
సరే.
ఒకవేళ కన్ఫ్యూజన్ వస్తే, అంటే ఎనిమిది తర్వాత తొమ్మిదికి వెళ్ళాలా ఏడుకి వెళ్ళాలా అని డౌట్ వస్తే, అప్పుడు మొత్తం మళ్ళీ మొదట్నుంచి, అంటే ఒకటి నుంచి పది వరకు లెక్కించడం మళ్ళీ మొదలుపెట్టాలి.
ఆ, రావచ్చు. ఓ, అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి అనమాట.
అవును. ఇలా చేయడం వల్లేంటంటే మనసుకి వేరే ఆలోచనలకు వెళ్లే ఛాన్స్ ఇవ్వకుండా దాన్ని మోసగించి శ్వాస మీద నిలపొచ్చు అని చెప్పారు.
హ్మ్.
శ్వాస ఎప్పుడూ మనతోనే ఉంటుంది కాబట్టి ఇది ఎప్పుడైనా ఎక్కడైనా చేయగల నమ్మకమైన ప్రాక్టీస్ అన్నమాట.
ఇది నిజంగా చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది. ఆ కన్ఫ్యూజన్ వస్తే మళ్ళీ మొదటి నుండి మొదలు పెట్టాలనే పాయింట్ అది ఇంకా శ్రద్ధ పెంచుతుంది అనిపిస్తోంది.
అవును.
మరే ఈ శ్వాస మీద దృష్టి పెట్టడం అనేది అశాంతికి బాగా పనిచేస్తోందనిపిస్తోంది. మరి ఇదే ఏకాగ్రత, ఇదే స్పృహ కోపం లాంటి ఇంకా బలమైన భావోద్వేగాలను ఎదుర్కోవడానికి కూడా ఉపయోగపడుతుందా? దాని గురించి ఏం చెప్పారు?
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు ఆ కోపం, ద్వేషం, వ్యాపాదం అంటారు దీన్ని. విషయానికొస్తే ఇది కూడా మనసును కల్లోలపరిచే ఆ ఐదు ప్రధాన అడ్డంకులలో ఒకటి.
ఐదు అడ్డంకుల్లో ఒకటి. సరే.
దీన్ని గనక మనం పట్టించుకోకుండా వదిలేస్తే అది ఎలా పెరిగిపోతుందో చెప్పడానికి ప్రసంగంలో ఒక మంచి పోలిక వాడారు.
ఏంటది?
మనం రోజూ ఇల్లు శుభ్రం చేయకపోతే మూలల్లో దుమ్ము ఎలా పేరుకుపోతుందో, అలాగే మొదట్లో చిన్నగా అనిపించే చిరాకును పట్టించుకోకపోతే అది పెరిగి పెరిగి పెద్ద కోపంగా, ద్వేషంగా మారిపోతుంది.
హ్మ్. అంటే ఇదొక స్టేజ్ తర్వాత ఒకటి అలా పెరుగుతూ పోతుందన్నమాట.
అవును, ఆ క్రమాన్ని కూడా వివరించారు. మొదట చిన్న చిరాకు, అది కాస్త అయిష్టంగా మారుతుంది. తర్వాత పగ, అది ఇంకా పెరిగి ధిక్కారం, ఆ తర్వాత కోపం, చివరికి అది ద్వేషంగా స్థిరపడిపోతుంది.
అమ్మో!
కోపాన్ని మండుతున్న నిప్పుతో లేదా సలసలా కాగే నీటితో పోల్చారు. ఆ వేడికుండను పట్టుకుంటే మన చేతులే కాల్తాయి కదా.
అవును, నిజమే.
అలాగే కోపం కూడా దాన్ని పట్టుకున్న వాళ్లనే ముందు కాల్చేస్తుంది. అంతేకాదు, కోపంగా ఉండేవాళ్లను చూసి సమాజం కూడా ఒక విషపు కుండలా భావించి దూరంగా ఉంటోందని కూడా హెచ్చరించారు.
నిజమే, కోపంలో ఉన్నప్పుడు మనకే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందే. మరి కోపం వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? దాని లక్షణాలేంటి?
ప్రసంగం ప్రకారం కోపంలో ఉన్నప్పుడు కఠినంగా మాట్లాడతాం.
హ్మ్.
అరుస్తూ లేదా దూకుడుగా ప్రవర్తించడం, ఎదుటివాళ్ల ఫీలింగ్స్ అస్సలు పట్టించుకోపోవడం, ఇవన్నీ కనిపిస్తాయి.
అవును.
ఒక్కోసారి మాటలు పైకి అంత గట్టిగా లేకపోయినా వాటిలో ఉండే వ్యంగ్యం, ఆ చురుకుదనం అది వినేవాళ్ల మనసుని గాయపరుస్తుంది. చాలా కాలం గుర్తుండిపోతుంది కూడా.
నిజం. అసలు ఈ కోపం ఎందుకొస్తుంది? దీనికి కారణమేంటి? అంటే దానికి ఆహారం లాంటిదేంటి అని అడుగుతున్నాను.
ఆ దానికి ముఖ్యంగా మూడు కారణాలు చెప్పారు ఆ ప్రసంగంలో. ఒకటి, తప్పుడు వాళ్లతో స్నేహం చేయటం.
తప్పుడు వాళ్ళు అంటే?
అంటే ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడేవాళ్లు, ఇతరుల మీద చాడీలు చెప్పేవాళ్లు, ద్వేషాన్ని రెచ్చగొట్టేవాళ్లు, అలాంటి వాళ్లతో తిరగడం. వాళ్ళని బాల అంటే మూర్ఖులు అన్నారు.
ఓకే.
రెండు, మనసులో ఏం జరుగుతోందో పట్టించుకోకపోవడం. అంటే మన ఆలోచనలు, భావాల పట్ల అజాగ్రత్తగా ఉండటం.
హ్మ్.
మూడు, మంచి విషయాలు అంటే ధర్మం లాంటివి వినకపోవడం. అందుకే మంచివాళ్లు, జ్ఞానులు, వాళ్ల సహవాసం సప్పురిస అన్నారు, చాలా ముఖ్యమని చెప్పారు.
సత్పురుషుల సహవాసం.
అయితే కొన్నిసార్లు అన్యాయం జరిగినప్పుడు కోపం రావడం సహజమే అని కూడా అన్నారు.
ఓ, అలాగా.
అవును, కాని ఆ కోపం కూడా హద్దులు దాటి ద్వేషంగా మారి మనసులో పాతుకుపోకుండా చూసుకోవడం ముఖ్యం.
సరే, ఇంకో పోలిక కూడా చెప్పారు కదా, కోపంతో ఉన్న మనసు అనారోగ్యంతో ఉన్న శరీరం లాంటిదని.
అవును, అది చాలా బాగా చెప్పారు. జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏది సహించదు కదా.
అవును, ఏది తిన్నా రుచిగా ఉండదు. బాధాకరమైన ఈ కోపాన్ని తగ్గించుకోవడానికి, దాన్ని దాటడానికి ఏమైనా మార్గాలు చెప్పారా? ముఖ్యంగా మనం రోజూ పాటించడానికి వీలైనవి?
చాలా ప్రాక్టికల్ పద్ధతులు చెప్పారు. వాటిలో కొన్ని. మొదటిది, కోపం రాగానే దాన్ని పట్టుకోవటం.
పట్టుకోవటమా? అంటే?
అంటే కోపం మొదలవ్వగానే ఓకే, నాకు కోపం వస్తుంది అని గుర్తించడం. ఆ ఫీలింగ్ మీద దృష్టి పెట్టాలి.
ఆ ఫీలింగ్ మీద, వ్యక్తి మీద కాదా?
కాదు, ఆ కోపానికి కారణమైన వ్యక్తిమీదో పరిస్థితి మీదో కాదు, కేవలం ఆ ఫీలింగ్. ఆ కోపం వల్ల మన శరీరంలో, మనస్సులో కలిగే అసౌకర్యాన్ని, ఆ వేడిని గమనించాలి. దాన్ని వీలైనంత త్వరగా వదిలించుకోవాలని నిర్ణయించుకోవాలి.
ఓకే, ఇది ముఖ్యం. తర్వాత?
రెండవది, మనతో మనం మాట్లాడుకోవడం. సెల్ఫ్ టాక్ అన్నమాట. కోపం వల్ల ఎంత నష్టమో, మన అసలు లక్ష్యం శాంతిగా సంతోషంగా ఉండటమని మనకు మనం గుర్తు చేసుకోవాలి. ఈ కోపం నా ప్రశాంతతను పాడుచేస్తుంది, దీన్ని పెరగనివ్వకూడదు అని మనసులో గట్టిగా అనుకోవాలి.
సరే.
మూడవది, ఇది బౌద్ధ మార్గాన్ని అనుసరించేవారికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది, బుద్ధుడిని గుర్తు చేసుకోవటం.
బుద్ధుడిని గుర్తు చేసుకోవడమా?
అవును, ఆయన గుణాలని, శత్రువుల పట్ల కూడా, అంటే దేవదత్తుడు లాంటి వాళ్ల పట్ల కూడా ఆయన చూపించిన కరుణ, కోపం లేని తత్వాన్ని గుర్తు చేసుకోవాలి. బుద్ధుడు కూడా ఎన్నో ఏళ్ల సాధనతోనే ఆ స్థితికి వచ్చారని, కోపాన్ని పూర్తిగా వదిలేయడం వల్లే ఆయన ఆ స్థాయికి చేరుకున్నారని గుర్తు చేసుకోవాలి.
ఈ బుద్ధుడు కోపం లేని తత్వం గురించి ఏదో కథ కూడా చెప్పారు కదా ప్రసంగంలో, అది చాలా ఆసక్తికరంగా అనిపించింది.
అవును, చాలా ఫేమస్ కథ అది. ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుడి దగ్గరకొస్తాడు. వచ్చి ఆయన్ని నోటికొచ్చినట్టు తిడతాడు, అసలు ఆగకుండా.
అయ్యో.
బుద్ధుడు చాలా ప్రశాంతంగా అంతా వింటారు. అతను ఆగిపోయాక బుద్ధుడు నెమ్మదిగా, మిత్రమా, నీకు స్నేహితులుంటారు కదా, వాళ్ల ఇంటికి వెళ్తుంటావా?
అతను అవును అంటాడు. వెళ్ళినప్పుడు ఏమైనా బహుమతులు తీసుకెళ్తావా అని అడిగితే తప్పకుండా అంటాడు. అప్పుడు బుద్ధుడు మరి ఒకవేళ వాళ్ళు నువ్విచ్చిన బహుమతి తీసుకోకపోతే ఏం చేస్తావని అడుగుతారు.
అప్పుడు అతను ఏం చెప్పాడు?
దానికతను ఏం చేస్తా, నా ఇంటికి తెచ్చుకుని నా కుటుంబంతో పంచుకుంటా అంటాడు.
సరే,
అప్పుడు బుద్ధుడు నవ్వి, సరే అలాగే నువ్విందాకట్నుంచి నాకిచ్చిన ఈ బహుమతిని, అవును ఆ తిట్లను నేను తీసుకోవట్లేదు, కాబట్టి అది నీ దగ్గరే ఉంది, దయచేసి దాన్ని నీ ఇంటికి తీసుకెళ్ళి నీ కుటుంబంతో పంచుకో అంటారు.
అంటే ఆ తిట్లని. అబ్బా, వింటుంటేనే మాటలతో కొట్టినట్లే కదా అది. దాన్ని కూడా ఒక బహుమతిలా చూడగలిగే సంయమనం.
అవును,
నిజంగా అది సాధనతోనే వస్తుందనడానికి ఇదే నిదర్శనం. ఇంకేమన్నా పద్ధతులు చెప్పారా కోపం తగ్గించుకోవడానికి?
చాలానే ఉన్నాయి. కోపం వల్ల వచ్చే నష్టాలని ఆలోచించడం.
అంటే
అంటే కోపంలో మనుషులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారో, చంపడం, కొట్టడం, దొంగతనం, అత్యాచారం, తిట్టడం, ఇవన్నీ గుర్తు చేసుకోవాలి. ఆవేశంలో చేసిన పనులకు తర్వాత ఎంత బాధపడతారో ఆలోచించాలి.
నిజమే కదా,
ముఖ్యంగా పిల్లల విషయంలో తల్లిదండ్రులు కోపంతో కాకుండా ఓపికగా, ప్రేమగా అర్థం చేసుకునేలా ఉండాలని ప్రసంగంలో గట్టిగా చెప్పారు.
ఇది చాలా ముఖ్యం. ఇంకేంటి?
ఇంకోటి, వ్యక్తిని పూర్తిగా చూడటం.
వ్యక్తిని పూర్తిగా చూడటమా?
అవును, మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే కేవలం ఆ ఒక్క సంఘటనతోనే వాళ్ళని అంచనా వెయ్యకుండా వాళ్లలో ఉండే మంచి గుణాల్ని కూడా గుర్తుచేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎవరూ పూర్తిగా చెడ్డవాళ్లు కాదు కదా. ఇది కొంచెం కష్టమేమో కోపంలో ఉన్నప్పుడు.
కష్టమే, కానీ ప్రయత్నించాలి.
తర్వాత అశాశ్వతత్వాన్ని గుర్తుంచుకోవడం.
అశాశ్వతత్వం
అంటే ఏదీ శాశ్వతం కాదని. సరిగ్గా అన్నీ మారినట్లే కోపం కూడా శాశ్వతం కాదు. అది వస్తుంది, కాసేపుంటుంది, పోతుంది. ఈ మానసిక అడ్డంకులన్నీ ఇలాగే వస్తూ పోతూ ఉంటాయని, వాటిని ఎదుర్కొంటూ ఉంటే క్రమంగా బలహీనపడిపోతాయని గుర్తుంచుకుంటే కోపం వచ్చినప్పుడు అంత తీవ్రంగా అనిపించదు.
ఇది మంచి పాయింట్.
ఇంకా కారణాన్ని అర్థం చేసుకోవడం. కోపం ఊరికే రాదు, దాని వెనుక ఏదో ఒక కారణం, ఒక ట్రిగ్గరుంటుంది.
అవును,
దాన్ని అర్థం చేసుకుంటే దాన్ని పరిష్కరించే మార్గం దొరుకుతుంది.
అంటే కోపాన్ని కారణమైన వ్యక్తిని కాకుండా ఆ పరిస్థితిని లేదా మనలోని ప్రతిస్పందనను మార్చుకోవడానికి ప్రయత్నించాలన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇంకా కొన్ని ప్రాక్టికల్ సూచనలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దామా?
తప్పకుండా.
ఒకటి, వయస్సు పెరిగే కొద్దీ జాగ్రత్త పడాలి అన్నారు.
వయసు పెరిగితే కోపం పెరుగుతుందా?
కొంతమందిలో ఆ ప్రమాదముందని, దానివల్ల వాళ్లు ఒంటరైపోతారని హెచ్చరించారు. కోపంగా ఉండే ముసలివాళ్లని చూసుకోవడానికి ఎవరూ ఇష్టపడరు కదా.
నిజమే.
కాబట్టి యవ్వనంలో శక్తి ఉన్నప్పుడే ఈ కోపాన్ని తగ్గించుకునే సాధన చెయ్యాలి. కోపంతో చనిపోవడం మంచిది కాదు అని కూడా చెప్పారు.
తర్వాత మన బాధ్యత గుర్తించడం. మన కోపానికి ఇతరుల మీద నెపం వేయకుండా అది మనలో కలుగుతున్న భావనే అని గుర్తించి దాన్ని తగ్గించుకునే బాధ్యత మనదే అని తెలుసుకోవాలి.
ఇది చాలా ముఖ్యం. మన కంట్రోల్లో లేని వాటి గురించి కాకుండా మన ప్రతిస్పందన మీద దృష్టి పెట్టడం.
అవును. ఇంకా కొన్ని ప్రాక్టికల్ పనులు. కోపం వస్తున్నట్టు అనిపించగానే వీలైతే ఆ ప్రదేశం నుండి కొంచెం దూరంగా వెళ్లడం, కాసేపు నడవడం లేదా ఏదైనా శారీరక వ్యాయామం చేయడం మంచిది.
ఆ.
అలాగే మనసు విప్పి మాట్లాడుకోవడానికి, సలహా తీసుకోవడానికి ఒక మంచి స్నేహితుడు, కళ్యాణమిత్ర అన్నారు, సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం.
కళ్యాణమిత్ర మంచి స్నేహితుడు. అవును.
ఇంకో టెక్నిక్ ధర్మపఠనం. అంటే ప్రశాంతతనిచ్చే ఏదైనా మంచి విషయాన్ని, ఉదాహరణకు మెత్తా సుత్తాలాంటిదాన్ని కొంచెం గట్టిగా చదవడం.
గట్టిగా చదవడమా?
అవును, మన గొంతు మనకే వినపడటం కూడా మనసుని శాంతపరుస్తుందట.
ఓ, ఇది కొత్తగా ఉంది.
అలాగే మనసుని మంచి పాజిటివ్ విషయాలపై ఆలోచించేలా చెయ్యడం, ఇంకా కృతజ్ఞత పెంచుకోవడం.
కృతజ్ఞతనా? ఎవరి మీద?
ఎవరిమీద కోపంగా ఉందో వాళ్ళు గతంలో మనకు చేసిన ఏదైనా చిన్న మంచి పనిని గుర్తు చేసుకుని కృతజ్ఞత చూపించడానికి ప్రయత్నించడం. ఇది కోపాన్ని చల్లార్చగలదు.
హ్మ్, ఇది కూడా ప్రయత్నించవచ్చు.
చివరిగా మైత్రీ భావన ప్రాక్టీస్, అంటే లవింగ్ కైండ్నెస్ లేదా మెట్టా అంటారు కదా, అందరి పట్ల ప్రేమ, కరుణ, స్నేహభావాన్ని పెంపొందించుకోవడం.
ఇది చాలా ముఖ్యం కదా బౌద్ధంలో?
అవును. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం చెప్పారు. బాగా కోపంలో ఉన్నప్పుడు బలవంతంగా ఇది చెయ్యకూడదు.
ఎందుకు?
అది ఇంకా చిరాకు తెప్పించొచ్చు. నాకింత కోపమొస్తుంటే నేనెలా ప్రేమగా ఉండాలి అనిపిస్తుంది. కాబట్టి ముందు పైన చెప్పిన ఇతర పద్ధతులతో కోపాన్ని కొంచెం తగ్గించుకున్న తరువాతే దీన్ని ప్రయత్నించాలి.
అర్థమైంది. సరే, ఆ సారిపుత్త కథ కూడా చెప్పారు కదా, ఆయన సహనానికి అదొక అద్భుతమైన ఉదాహరణ అని. అది కొంచెం చెప్తారా?
అవును. సారిపుత్తుడు బుద్ధుడి ముఖ్య శిష్యులలో ఒకరు. ఆయన సహనానికి మారుపేరు.
హ్మ్.
అది నిజమో కాదో చూడాలని ఒకతను ఏం చేస్తాడంటే, సారిపుత్తుడు భిక్షకు వెళ్తుంటే కావాలనే వెనుకనుంచి గట్టిగా కొడతాడు.
అయ్యో.
సారిపుత్తుడు కనీసం వెనక్కి తిరగకుండా ఏమీ అనకుండా నడుస్తూనే ఉంటారు. అది చూసి అతను షాక్ అయిపోయి కాళ్లమీద పడి క్షమించమని వేడుకుంటాడు.
హ్మ్.
సారిపుత్తుడు వెంటనే సరే క్షమించాను అంటారు. అతనింకా ఆశ్చర్యపోయి భోజనానికి పిలిస్తే సరేనంటారు.
ఓ.
వాళ్ళు భోజనం చేస్తుంటే ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళు కర్రలతో వచ్చి అతన్ని కొట్టబోతారు.
అమ్మో.
అప్పుడు సారిపుత్తుడు వాళ్ళని ఆపి, నన్ను కొట్టింది ఆయనే, నేను క్షమించాను, మీరెవ్వరూ ఆయన్నేమీ అనొద్దు అని చెప్పి పంపించేస్తారు.
అబ్బా.
ఎంత గొప్ప సహనం, కరుణ! ఇది సాధన ద్వారా ఎంతటి స్థాయికి వెళ్ళవచ్చో చూపిస్తుంది.
అవును.
నిజంగా గొప్ప విషయం. అంటే ఈ కోపం, అశాంతి లాంటి అడ్డంకులను దాటడం వల్ల మనకు కలిగే లాభమేంటి? కేవలం ప్రశాంతంగా ఉండటమేనా, లేక ఇంకా ఏమైనా ఉందా? అంతకంటే ఎక్కువే.
హ్మ్.
ఆ ప్రసంగంలో ఆ లాభాలను చాలా అద్భుతమైన పోలికలతో చెప్పారు. ఈ మానసిక అడ్డంకుల నుండి బయటపడటం అంటే ఎలా ఉంటుందంటే, అప్పుల బాధ నుండి పూర్తిగా బయటపడినట్టు.
ఎలా? ఆ.
ఇది అత్యాశ లేదా లోభం పోవడానికి గుర్తు.
బానిసత్వం నుండి విముక్తి పొందినట్టు.
ఇది ద్వేషం, కోపం పోవడానికి గుర్తు.
ఒక పెద్ద జబ్బు నుండి పూర్తిగా కోలుకున్నట్టు.
ఇది కూడా ద్వేషం, కోపం పోవడానికి గుర్తు.
హ్మ్.
జైలు నుండి విడుదలైనట్టు.
ఇది బద్ధకం, నిస్తేజం పోవడానికి గుర్తు.
ఒక ప్రమాదకరమైన ఎడారిని సురక్షితంగా దాటినట్టు.
ఇది అశాంతి, ఆందోళన పోవడానికి గుర్తు.
తీవ్రమైన సందేహాల నుండి స్పష్టతలోకి వచ్చినట్టు. ఇది సందేహం పోవడానికి గుర్తు.
వావ్! ఎంత బాగా చెప్పారో! అంటే మనసులో ఈ భారమంతా పోయి స్వేచ్ఛగా అయినట్టనమాట.
సరిగ్గా. ఇలాంటి అడ్డంకులు లేని స్వచ్ఛమైన నిర్మలమైన మనస్సు అందరి పట్ల మైత్రిభావనతో నిండినప్పుడు ధ్యానంలో ఇంకా ఉన్నత స్థితులైన ధ్యానాన్ ని సులభంగా చేరుకోవడానికి అర్హత వస్తుందని ప్రసంగంలో చెప్పారు.
ఓ!
అయితే ఇదంతా ఒక్కరోజులో అయ్యే పని కాదు కదా. నిరంతరం సాధన చేస్తూ క్రమంగా మార్పు తీసుకురావాలి.
అర్థమైంది. అంటే మొత్తం మీద మనం నేర్చుకున్నదేంటంటే, ఈ కోపం, అశాంతి లాంటివి మనసులో సహజంగా వస్తూనే ఉంటాయి. అవి రాకుండా ఆపలేకపోవచ్చు.
అవును.
కానీ వాటిని గుర్తించడం, అవి ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకోవడం, వాటిని తగ్గించుకోవడానికి ఈ ప్రసంగంలో చెప్పినట్టు రకరకాల పద్ధతులు ప్రయత్నించడం, అన్నింటికంటే ముఖ్యంగా ఓపికగా సాధన కొనసాగించడం ముఖ్యం. ఇదొక ప్రయాణం లాంటిది, అంతే కదా?
సరిగ్గా చెప్పారు. ఇది నిరంతర సాధన.
ముగించే ముందు మీరు చెప్పినట్టు ఏదైనా ఒక ఆలోచనతో వదిలిపెడతారా?
ఆ తప్పకుండా. ఇందాక మనం బుద్ధుడి కథ చెప్పుకున్నాం కదా.
అవును, ఆ బహుమతి కథ.
ఆయన ఆ వ్యక్తిచ్చిన బహుమతిని, అంటే ఆ తిట్లను తిరస్కరించారని. బహుశా ఆ బహుమతి కేవలం బయటినుంచి వచ్చే మాటలే కాదేమో.
అంటే?
మన లోపన పుట్టే కోపాన్ని, ద్వేషాన్ని కూడా ఒక బహుమతిలాగా చూసి దాన్ని తీసుకోవడానికి మనం నిరాకరిస్తే, అంటే ఆ కోపం పుట్టినప్పుడు దాన్ని మనదిగా చేసుకోకుండా, దాని ప్రభావానికి లోనవ్వకుండా, నేను ఈ బహుమతిని స్వీకరించను అని మనకు మనం చెప్పుకోగలిగితే.
ఓహో! హ్మ్. ఇది చాలా లోతైన ఆలోచన.
దాని గురించి కాస్త ఆలోచిస్తే ఈ సమస్యను ఎదుర్కోవడానికి మరో కొత్త కోణం దొరకొచ్చేమో.